నా అందరికీ నమస్కారం. ఈరోజు ఇది ప్రెస్ మీట్ ఎందుకు పెట్టామంటే, నిన్న మనం చూసాం, పామిడిలో పక్క నియోజకవర్గం వాళ్ళు వెళ్ళి మాకు కన్ఫర్మ్ అయింది, అది ఇది అని అందరికీ చెప్పుకొని తిరుగుతున్నారు. కానీ అధిష్టానం ఇంతవరకు కానీ ఈ టికెట్ ఇంకా ఎవరికి కన్ఫర్మ్ చేయలేదు. కాబట్టి కన్ఫర్మ్ అయిన తర్వాత వాళ్ళు తిరిగితే బాగుంటుంది. పార్టీని విడగొట్టే విధంగా, కార్యకర్తల్ని రెచ్చగొట్టే విధంగా ఇట్లా చేసుకోవడం పద్ధతి కాదు ఇది. వాళ్ళు వచ్చిన పార్టీ పాత పార్టీలో అట్లా పద్ధతులు ఉంటాయేమో కానీ తెలుగుదేశం పార్టీలో క్రమశిక్షణ పార్టీ, క్రమశిక్షణ ఇన్ఛార్జ్ గారి ఆధ్వర్యంలో చేయాల్సిందే. ఏ ప్రోగ్రామ్ అయినా ఇన్ఛార్జ్ గారి ఆదేశాల మేరకు చేయాల్సిందే. రేపు టికెట్ వచ్చినాక వస్తుందా రాదా అధిష్టానం ఇంకా ఏం నిర్ణయం తీసుకోలేదు. అఫీషియల్గా వచ్చినాక ఆ తర్వాత మీరు ఏమైనా తిరగాలనుకుని చేయాలని చేస్తే బాగుంటుంది. అంతేగాని ఊరికే కార్యకర్తలను రెచ్చగొట్టొద్దండి, ఇష్టానుసారం స్టేట్మెంట్లు ఇవ్వద్దండి. పార్టీని బాగుంటే తెలుగుదేశం పార్టీ కొన్ని కొన్ని నియోజకవర్గం ఖచ్చితంగా గెలుస్తుంది. అలాంటి పార్టీని మళ్ళీ మీరు దెబ్బతీసే విధంగా మీరు వ్యవహరిస్తున్నారు, అది కరెక్ట్ కాదు. ఏదైనా అధిష్టానంగా అఫీషియల్గా వచ్చిన తర్వాతే కార్యక్రమాలు చేయండి. మాకైతే పూర్తి నమ్మకం ఉంది, 5 ఏళ్ళు కష్టపడిన జితేంద్ర గౌడ్ గారికి టికెట్ వస్తుందని. కాబట్టి మీకు వస్తుందా డైలమాలో మీరు పోయి కార్యకర్తలను డిస్టర్బ్ చేసి మాకు వచ్చింది కన్ఫర్మ్ అయింది అని తప్పుడు సంకేతాలు ఇచ్చి అంత కన్ఫ్యూజన్ క్రియేట్ చేయొద్దండి.
దాన్ని బాగా తీసుకొని వచ్చి మంచి వేవ్ తీసుకొని వచ్చేటప్పుడు మీరు ఇలాంటి వాళ్ళంతా వచ్చి మాకు వచ్చింది, మాకు వచ్చింది అని చెప్పి ఇచ్చేస్తున్నారు. దయచేసి మీకు ఏమన్నా అధిష్టానం నుండి వచ్చింటే మీ ప్రూఫ్ పెట్టండి, తిరగండి, మాకు సంతోషమే. ఏం లేదు, పార్టీలో చేరినారు, మాకు కూడా సంతోషమే, తిరగండి, పార్టీలో ఉండండి. అంతేగాని అధిష్టానం ఎవరికైతే చెప్తే వాళ్ళ ద్వారా తిరిగితే బాగుంటుందని మేము ఇచ్చేస్తున్నాం. ఏదన్నా ఉన్నా ఇన్ఛార్జ్ ఉన్నాడు, ఇన్ఛార్జ్ సమక్షంలో తిరగండి, మీరు కూడా తిరగాలనుకుంటే రండి. అంతేగాని మీరు సొంతంగా తిరిగి మాకు కన్ఫర్మ్ అయిందనే మాట మాత్రం మాట్లాడకూడదు. ఇంకా లేదంటే మీరు ఇట్లే తిరిగారంటే మేము కూడా తీవ్రంగా మేము చేసేదానికి ఉంటుంది. బాగా అర్థం చేసుకొని మీరు ప్రవర్తించాలని కోరుతున్నాం.
వంటి మీడియా మిత్రులకు అందరికీ నా ధన్యవాదాలు. నిన్నటి రోజు పామిడిలో ప్రెస్ మీట్ పెట్టినారు. అంటే ప్రెస్ మీట్ అంటే మీకు టికెట్ కన్ఫర్మ్ అయింది అనే తట్లు ప్రెస్ మీట్ పెట్టారు, అది తప్పు. ఈరోజు అధిష్టానము ఎవరికి కన్ఫర్మ్ చేయలే, పక్కలోన నియోజకవర్గంలో ఉండవు. అలా జయరాం గారు, మీరు ఫస్ట్ వాళ్ళందరికీ ఆడ ఎవరికి ఏమేమి చేసినా వాళ్ళందరికీ జవాబు చెప్పి నువ్వు గుండెకల్లోకి రా, గుంతకల్లు అడుగుపెట్టు. కానీ ఇలాంటి వచ్చి అలా ఇట్లా ఇట్లానే గలాట్లు చేసేదో లేదంటే ఇల్సాలు చేసేదో తప్పు, అది సబబు కాదు. మేము కూడా అధిష్టానికి పోయినాం, ప్రతి నాయకుడు పోయినాం. అంటే ఒక ఎంపీపీ కానీ, ఒక మున్సిపల్ చైర్మన్లు కానీ, క్లస్టర్లు కానీ అందరూ అధిష్టానం పోయినాం. అచ్చెన్నాయుడుతో అదే ప్రకారం అందరూ కూకున్నాం. అయ్యా మేము ఏం సార్ ఈ రకంగా చేసినాం, జరిగింది కదా సార్, 5 ఏళ్ళు మేము కష్టపడినాం ఈ రకంగా అంటే, అయ్యా మీకైతే ఎవరికి మేము టికెట్ అయితే అనౌన్స్ చేయలేదు, పార్టీలు తోలుకునేది వాస్తవమే, పెద్ద ఆయన తోలుకున్నాడు అంతేగాని టికెట్ అయితే ఎవరికి కన్ఫర్మ్ అయితే చేయలేదు. వాళ్ళు అలా చేసేది తప్పు, మేము కూడా వాళ్ళకి ఖండిస్తామని ఆయన మాకు అచ్చెన్నాయుడు మాకు భరోసా ఇచ్చినాడు. 4 రోజులు అక్కడ విజయవాడలో ఉండి అందరితో అందరి నాయకులతో మాట్లాడి ప్రతి నాయకుడితో కలిసి వచ్చినాం. ఇక్కడైతే గుండెకలకైతే టికెట్ అయితే అనౌన్స్ చేయలేదు, వాళ్ళు చేసే తప్పు, మేము వాళ్ళని మేము మందులిస్తాంలే అన్నారు. ఇంకోటి ఇన్ఛార్జి సమక్షంలో మీరు ప్రతి ఒక్కటి ఇన్ఛార్జి సమక్షంలో చేయాలి కానీ ఇలాగ అట్లా పోయి ఆడ వాళ్ళని కలుపుకునేది వీళ్ళని కలుపుకునేది తప్పు. అది ప్రజల్లో నాయకుల్లోన గుంతకల్ ఓటర్స్లో కూడా భయపడుతున్నారు, ఏమి ఇది ఇట్లా అని ఆలోచన చేస్తున్నారు. దయచేసి అధిష్టానంకి కట్టబడి ఇన్ఛార్జి సమక్షంలో వ్యవహారాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నిన్నటి దినమున మరి పామిడిలో మరి గుమ్మనూరు జయరామన్న వాళ్ళ తమ్ముళ్ళు అయితేనేమి, కొంతమంది పామిడిలో ఉన్నటువంటి నాయకుల్ని పార్టీకి దూరంగా ఉంటూ ఈ 5 ఏళ్ల కాలంలో కూడా పార్టీకి దూరంగా ఉంటూ అట్లా వాళ్ళతో కలుసుకొని పార్టీ మాకు కన్ఫర్మ్ చేసేసింది, మరి పార్టీ మాకే మమ్మల్ని ప్రోగ్రామ్ చేయమని చెప్పింది అని చెప్పి ప్రజల్ని మభ్యపెట్టడం ఇది మంచి పద్ధతి కాదు.
మరి మేము కూడా ఒక క్లస్టర్ ఇన్ఛార్జిగా, ఒక మాజీ సింగిల్ విండో ప్రెసిడెంట్గా, ఒక బీసీసీఎల్ నాయకునిగా అచ్చెన్నాయుడిని కలవడం జరిగింది, రాష్ట్ర అధ్యక్షుడిని. ఆయన కూడా చెప్పాడు, మేము ఇంకా ఎవరికి చెప్పలేదు, ఎవరి మీదైతే సర్వే బాగొస్తుందో వాళ్ళకే టికెట్ ఇస్తాం. సార్ కూడా అదే ఆలోచనలో ఉన్నాడు, ఇంకా ఎవరికి కన్ఫర్మ్ చేయలేదు. మరి నీకు కన్ఫర్మ్ చేసింటే మరి నిన్న సెకండ్ లిస్ట్ వచ్చింది కదా, మరి దాంట్లోనే మీ పేరు వచ్చిండేది. ఒకవేళ మా పార్టీలోకి వచ్చావు, గతం కదా, మా పార్టీలోకి వచ్చినావు, సంతోషమే. కానీ పార్టీకి కొన్ని సిద్ధాంతాలు అనేవి ఉంటున్నాయి. ఈరోజు దాదాపు వేల మంది, వందల మంది పార్టీ కార్యకర్తలంతా 5 సంవత్సరాలు కష్టపడి పనిచేసిన వాళ్ళు మేము ఇక్కడ గుంతకల్లో అయితేనేమి, పామిడి అయితేనేమి, గుత్తి అయితే అంతా ఉన్నాం. మీరు ఈరోజు ఎవరు అలిగేషన్లో ఉన్న వాళ్ళని ఓ నలుగురు ఐదుగురు వెంటేసుకొని పోయి మాకే టికెట్ వచ్చింది, మాకే కన్ఫర్మ్ చేసినారు, అయిపోయింది మాకే అని చెప్పుకోవడం మంచి పద్ధతి కాదు. కానీ నీకు చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇస్తే నువ్వు చేసుకుందువు, దానికే మేమెవరు అభ్యంతరం చేయము. కానీ మీరు చేయాల్సింది ఒకటి, ఇన్ఛార్జి గారితో ఏమైనా సంప్రదించారా మీకు టికెట్ వస్తే? రాబోయే రోజుల్లో కూడా, గతంలో కూడా ఇదే విధంగా జరిగింది. మరి మన మధుసూదన్ గుప్తా కూడా నాకే టికెట్ వచ్చింది, నాకే టికెట్ వచ్చింది, నాకే కన్ఫర్మ్ అయింది అని చెప్పి, మరి ఆ రోజుల్లో కూడా ఏమైందో ఒకసారి ప్రజలు కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే నాకే టికెట్ వచ్చిందంటే నీ అంటే కొంతమంది వస్తారు, మరి ఇక్కడ కొంతమంది ఉంటారు. మరి చంద్రబాబు నాయుడు గారు టికెట్ ఇచ్చిన తర్వాత అబ్బాయి ఇప్పుడు ఇక్కడ తిరిగినాము, మరి లేక అక్కడ పోతే మనకి న్యాయం జరుగుతుందో జరుగుతుందో అని చెప్పి పార్టీ నష్టపోయే విధంగా కూడా ఎంతైనా ఉందని ఈ సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. దయచేసి ఎవరు కూడా పార్టీ ఆదేశాలకే కట్టుబడి ఉండి మరి ఎవరికి టికెట్ వచ్చినా కూడా చేసుకునే విధంగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.